మోడీ బ్రహ్మాండంగా గెలుస్తాడు మళ్ళీ నాలుగు వందల సీట్లతోటి. మోడీ పరిపాలన బాగుంటది. ఈ టైంలో ఈ బీజేపీ తప్ప వేరే పార్టీ వచ్చే అవకాశమే లేదు. బీజేపీలో ఎవరైనా అవినీతి పాలన అనేది ఏ మంత్రి కానీ ఇదివరకు ఏ ఎమ్మెల్యే కానీ అవినీతి అనేది ఒక వంద ఎకరం కానీ యాభై ఎకరం కానీ ఇరవై ఎకరం కానీ సంపాదించుకున్న బీజేపీ ఏ లీడర్ లేడు ఇది వరకు. అదే టిఆర్ మన బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ ఈ గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ లీడర్లు ఒక్కొక్కరు వందల ఎకరాలు సంపాదించుకొని వాళ్ళు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఒక ఖాళీ ఎమ్మెల్యేనే ఒక్కొక్క వంద ఎకరాలు సంపాదించుకున్న లీడర్లు ఉన్నారు. జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ సంపాదించుకున్న లీడర్లు ఉన్నారు. మోడీ పైసలు బాగానే వస్తున్నాయి. మోడీయే సెవెంటీ ఫైవ్ పర్సెంట్. తెలంగాణలో ప్రస్తుతం బీజేపీ తప్ప ఏ పార్టీకి లేదు అవకాశం. బీజేపీ దాదాపు పది నుంచి పదమూడు సీట్లు పన్నెండు సీట్ల వరకు గెలిచే అవకాశాలు ఉంటాయి. దానికి కూడా యూత్ అనేది చైతన్యం చైతన్యం వచ్చింది ఇదివరకే. ఇప్పుడు ఈ బీజేపీ తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదని చాలా మందికి కోరికలు ఉన్నాయి. మన హిందువులు చాలా మంది బలిదానం అయ్యారు. కొన్ని ఈ కాంగ్రెస్ పాలన అరవై సంవత్సరాలు చేసింది. ఆ పాలన నుంచి అప్పటి నుంచి గత అరవై సంవత్సరాల నుంచి ఎవరు చేయలేనిది మన మోడీ గారు ఒక పది ఐదు పది సంవత్సరాల్లో చేయగలిగారు. ఈ మన హిందువులల్లో యూనిట్ అనేది లేదు. అదే ముస్లింలల్లో వన్ పర్సెంట్ మన త్రీ పర్సెంట్ మన హిందువులు ఉంటే ముస్లిం ఒక వన్ పర్సెంట్ వాళ్ళ యూనిట్ బాగున్నది, మన యూనిట్ బాగాలేదు. వాళ్ళని చూసి మనం కొద్దిగా ఇప్పటికైనా యూత్ ఎవరైనా బుద్ధి తెచ్చుకోవాలి. మోడీ ఇస్తున్నాడు, ప్రతి రూపాయి మోడీ మోడీ ఇస్తుండు. వీళ్ళు చాలా బీదస్తులు పనిచేసుకునే వాళ్ళు కైకిలు చేసుకునే వాళ్ళకి ఇది చాలా లాభం కలుగుతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం కేంద్ర ప్రభుత్వం, ఒక ట్వంటీ ఒక ఫైవ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇది మొత్తం నాదే అని చెప్పుకుంటాను. చాలా మందికి తెలియదు ఇది కేంద్రం ఇస్తుందని, చాలా మందికి తెలియదు. అందులో చేసే సర్పంచ్లకు కూడా తెలియదు. ఇది కేంద్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేంద్రందే మొత్తం ఫండ్స్, ఎల్ఈడి బల్బ్స్ ప్రతి ఒక్కటి ఇక్కడి నుంచి అక్కడ దాకా ఇక్కడ మన ఈ రోడ్లు, భవనాలు, కమ్యూనిటీ హాళ్ళు మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇది ఏంటి ఇంకోటి రైతు వేదికలు, ఇవన్నీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వాలే. చాలా మందికి తెలియదు ఇది. ఇది కొందరు కొందరికే తెలుసు. కేంద్ర ప్రభుత్వాన్ని దాదాపు ఒక బస్తాకు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఉంటే మనకు పన్నెండు వందలు దొరుకుతుంది ఒక డిఏపి బస్తా. వేరే ట్వంటీ ట్వంటీ అయితే పదిహేను వందలు పద పద్నాలుగు వందలు దొరుకుతుంది రైతుకు. అది దాని మీద ఒక ఐదు ఆరు వందలు సబ్సిడీ వస్తుంది మనకు రైతు, ప్రతి రైతుకు వస్తుంది. అది తెలుసు, చాలా మందికి తెలియదు. ఇది కేంద్రం ఇచ్చేది సంవత్సరానికి వంద నుంచి నూట పది, ఎనభై నుంచి నూట పది మధ్యలో పెంచుతుంది ఎప్పటికి కేంద్రమే. రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏం పెంచలేదు. కేంద్రమే మొత్తం నిధులు ఇచ్చి మొత్తం బార్దాను వడ్లు కొని ట్రాక్టర్ల కిరాయి అన్ని కిరాయిలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నాదని చెప్పుకుంటుంది, అంతేగాని ఏం లేదు. అందులో మొత్తం మోడీ లేకపోతే కొన్ని దేశాలే మనకు వత్తాసు పలుకుతున్నాయి. ఇప్పుడు ఈ ఇలా ఏ ప్రభుత్వం చేయలేదు. ఇదివరకు అరవై సంవత్సరాలు చేసిన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ షార్ట్ పీరియడ్లో మోడీ గారు చేసిన పనులకు మనం చేతులెత్తి దండం పెట్టాల్సిందే, ఏ ప్రతి మనిషి ఆయన చేసిన పనులకు.